మాట్లాడితే kaleshwarem కూలింది, మాట్లాడితే kaleshwarem లో అవినీతి జరిగింది. ఎనభై వేల కోట్లలో ఈ kaleshwarem ప్రాజెక్ట్ని లక్ష ఇరవై వేల కోట్ల రూపాయలకు పొడిగించి బీఆర్ఎస్ పార్టీ kaleshwarem న్ని ఏటీఎంగా మార్చుకుంది. kaleshwarem కూలడం తెలంగాణ రాష్ట్రానికే సిగ్గుచేటు. kaleshwarem వల్ల తెలంగాణ రాష్ట్రంలో రైతన్నలే ఇబ్బంది పడ్డారు. kaleshwarem kaleshwarem పన్నా kaleshwarem, లేచినా kaleshwarem, పడుకున్నా కేసీఆర్, అవినీతి, ఏటీఎం, కల్వకుంట్ల ఫ్యామిలీ అనే ముచ్చట విని విని చెవులంతా బెంబర్లెత్తిపోయినాయి. కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం ఆయన kaleshwarem న్ని కట్టిండు. బాజాప్తుగా కేసీఆర్ గారు అవినీతి చేసి ఉంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎందుకని ఆ యొక్క అవినీతిని బయటపెట్టలేదు? ఎందుకంటే లేదు, అవ అక్కడ అవినీతి జరగలేదు. అసెంబ్లీ సాక్షి అయినా అసెంబ్లీ సాక్షి అయినా హైకోర్టు సాక్షిగా అయినా సుప్రీంకోర్టు సాక్షిగానైనా, లేకుంటే మొన్న kaleshwarem కమిషన్ విషయంలో సాక్షిగానైనా, సోషల్ మీడియా వేదిక పరంగానైనా, మీడియా మిత్రుల ముందైనా, తెలంగాణ సమాజం ముందైనా, సభ పరంగా అయినా, ఇదిగో నేను తీసుకొస్తున్న రిపోర్ట్ కేసీఆర్ గారు చేసిన అవినీతి ఇది అని బాజాప్తుగా బయట పెట్టిన దమ్ము లేని ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ. kaleshwarem కూలింది, ఎన్డీఎస్ఏ రిపోర్టు kaleshwarem రిపేర్ చేయు, రిపేర్ చేయమని నాలుగు వేల కోట్ల రూపాయలతో రిపేర్ చేయండి. ఎందుకని అనవసరంగా kaleshwarem పైన దుమ్మేస్తున్నారు, పరిపాలన చేత కాకపోతే రాజీనామా చేసి దిగిపోండి అనుకుంటూ చెప్పిన తరుణాలు. అయినా ఇప్పుడు ఎందుకంటే kaleshwarem లో అవినీతి జరిగిందని బయట పెట్టే చేతన కావడం లేదు వీళ్ళకు. ఎందుకంటే kaleshwarem అవినీతి జరగలేదు, మీరు ఇది ఒక్కటికి గుర్తుంచుకోవాలి. ఇప్పుడు జూరాల కూలిపోయింది. జూరాల ఏవైతే తొమ్మిదో బ్లాక్ దగ్గర గేట్ ఏదైతే ఉందో ఆ గేట్ యొక్క రోప్ తెగిపోవడం జరిగింది. అంటే నీకు kaleshwarem మీద సోయి ఉంది, ఒక్క kaleshwarem మీద ఎక్కడి దాకా గుంజినామంటే ఢిల్లీ దాకా kaleshwarem కమిషన్ల దాకా గుంజుకొచ్చి రాష్ట్ర ప్రజల్ని ఆగం చేస్తే ఆడ కేసీఆర్కి నొప్పేం కాలా, నీకేం నొప్పి కాలా, రాష్ట్ర రైతులకు ఇబ్బంది అయింది. ఇప్పుడు ఈ జూరాల కూలిపోయింది. అంటే మనదైతే సోమవారం, మందైతే మంగళవారం. ఇది ఎందుకు చెప్తున్నా అంటే కాంగ్రెస్ హయాంలో కట్టినవన్నీ కూలిపోతూ ఉంటే రేవంత్ రెడ్డి దాన్ని ఉన్నదాన్ని ఉన్నదాన్ని కాపాడుకోయామంటే లేని దానికోసం ఇటుక పెట్టి ప్రయత్నాలు చేసిన సన్నాసి ప్రభుత్వం రేవంత్ రెడ్డి. ఉన్న వాటిని సరిగ్గా కాపాడుకోలేని పరిస్థితి. అయితే కాంగ్రెస్ పార్టీలో కూలిన ఏమున్నాయి, వీటి మీద ఎందుకు ఈ మీడియాలు కానీ, ఈ సోషల్ మీడియా కానీ, ఈ రేవంత్ రెడ్డి ఇన్ఫ్లుయెన్సర్లు కానీ ఎందుకు మాట్లాడడం లేదు? kaleshwarem అన్నదాతలకు నీరు పోసింది, kaleshwarem బీడుబారిన పొలాలకు కూడా నీళ్లు పోయింది, నీళ్లు పారిచింది, పంటలు పండేలా చేసింది. అంత ఆలోచన కేసీఆర్ది. కాంగ్రెస్ దేందో చూడండి ఒక్కసారి.
రేవంత్ సర్కార్ నిర్లక్ష్యానికి నిలువెత్తు నిదర్శనంగా వరుస ప్రమాదాలు. ఎస్ఎల్బీసీ టనల్ కుప్పకూలిపోయింది. ఈడపోయి మంత్రుల చేపల కూర ఉండరా, చేపల కూరలు అనుకుంటూ ఆడో ముచ్చట, అక్కడో ముచ్చట విన్నాం. ఇంకోటి చూడొచ్చు మీరు, పెద్దవాగు ప్రాజెక్టు కొట్టుకుపోయింది. దాని గురించి ఎవరైనా మాట్లాడండి పెద్ద ప్రాజెక్టు గురించి? ఏ ఒక్కరైనా, ఏ ఒక్కరంటే ఒక్కరు మాట్లాడాల. నిజానికి ఆ ప్రాజెక్టు వరుసబట్టి పక్క నుంచి కూలిపోతే దాని గురించి ఇప్పటిదాకా మరమ్మతులు లేదు, కట్టే ప్రయత్నాలు లేవు, ఏది కూడా లేదు. వడ్డే పంప్ హౌస్ మునిగిపోయింది. ఆ మునిగిపోయిన పంప్ హౌస్లో నీళ్లు తీసే చాతన కూడా కాలే ప్రభుత్వానికి. ఆ నీళ్లు తీసి సాఫ్ చేసి ఆ పంప్ హౌస్లో యథార్థంగా నడిపించే ప్రయత్నాలు కూడా చేయలేం మళ్ళా. ఇంకోటి చూసుకుంటే సుంకిశాల రిటైనింగ్ వాళ్ళు కూలిపోయింది. ఇది అది ఇంకా పూర్తిగా కన్స్ట్రక్షనే కాల. ఆ రిటైనింగ్ వాళ్ళు ఎట్లా కూలిందంటే భూకంపంలో వచ్చినప్పుడు ఎట్లా కూలిపోతుందో ఆ విధంగా కూలిపోయింది. ఇంకోటి ఇక నిన్నటిది jurala project గేట్ల ఐరన్ రోప్స్ తెగిపోయాయి. అసమర్థత రేవంత్ పాలనలో ఆగమైపోతున్న తెలంగాణ. ఇక మీరు కట్టిన, మీ కాంగ్రెస్ పార్టీ కట్టిన, మీ హయాంలో కట్టిన ఏ ప్రాజెక్ట్ని చక్కగా చూసుకోవడం సాధ్యమే కావట్లేదు ఈ కాంగ్రెస్ పార్టీకి. మరి ఈరోజేమో kaleshwarem మీద మీరు అవినీతి జరిగింది, తొక్క జరిగింది, తోలు జరిగిందంటే దమ్ముంటే, నిజమైన నాయకులే అయి ఉంటే, మూడు రంగుల మొగోళ్ళే అయి ఉంటే, నేను ఒకటి చెప్తున్నా, బాధ్యతగా బయట పెట్టు ఎక్కడ అవన్నీ జరిగిందో, అసెంబ్లీ సాక్షిగా బయటకు పెట్టు, మీడియా మిత్రుల ముందు సాక్షిగా అవన్నీ బయటకు పెట్టు. మేం దగ్గరుండి మరి అవినీతి చేసిన వాళ్ళని అరెస్టు చేయించే ప్రయత్నం చేస్తాం. అవినీతి జరిగింది, కేసీఆర్ డబ్బులు తిన్నాడు, తిన్నడా తినలేదా ముచ్చట పక్కన పెడితే, తినే ఉంటే, కేసీఆర్ తినే ఉంటే మరి ఎందుకు బయట పెడతలేవు? ఎందుకు బయట పెడతలేవు? నీ చేతిలో అధికారమే ఉంది. నరేంద్ర మోడీ కాడ నువ్వు ఉద్యోగమే చేస్తూ ఉన్నావు. నువ్వు తలుచుకుంటే ఏసీబీలు కూడా వస్తున్నారు. నువ్వు తలుచుకుంటే నీకు నాలెడ్జ్ లేకపోయినా, నీకు ఒక విషయం పైన అవగాహన లేకపోయినా, నీకు మినిమం జ్ఞానం లేకున్నా, మీకు నాలెడ్జ్ లేకున్నా, నువ్వు పిలిస్తే ఏసీబీ వాళ్ళు వస్తున్నారు, నువ్వు పిలిస్తే ఈడీ రైడ్స్ చేసే వాళ్ళు వస్తున్నారు. అయినా కూడా కేసీఆర్ మీద ఎందుకు ఈ యొక్క విచారణను ఎందుకు పిలుస్తలేవు? దాన్ని ఎందుకు బయట పెట్టలేకపోతున్నావు? నీ హయాంలో కూలిపోయిన వాటిని ఎందుకు మీడియా వైపు చూపెట్టలేకపోతున్నావు? ఒక ఆ యొక్క jurala project దగ్గర తొమ్మిదో బ్లాక్ దగ్గర ఆ యొక్క ఏదైతే ఐరన్ రోప్ ఉందో, ఆ తుమ్ములు లేపే రోప్స్, నీళ్ళు ఆపే రోప్స్, ఆ రోప్ తెగిపోయింది. ఇప్పుడు నీళ్లు మొత్తం కిందికి వెళ్ళిపోతాయి. దానికి కూడా నీళ్లు స్టోరేజ్ చేయాలంటే దాన్ని మరమ్మతులు కూడా చేయించని ప్రభుత్వం. అంటే నీటిపారుదల శాఖ మంత్రి నిజంగానే నిద్రపోయిండు నిద్రపోయిండు అంటే వీళ్ళ కూలేదాన్ని ఎవరు ఎక్స్పోజ్ చేయరు. బట్ ఈ కూలిన వాటిని ఎవరు ఎక్స్పోజ్ చేయరు. ఏమైనా ఉందా అంటే kaleshwarem కూలిందనే ముచ్చటపరంగానే చూస్తారు.